ఇంక లైవ్ అయితే లైవ్ అప్డేట్స్ అయితే ఇంకా సంజన ఎగ్ గురించి అయితే లైవ్ అప్డేట్స్ అయితే ఫుల్గా మీకు చెప్దామనుకున్నాను. నేను లైవ్ చూస్తున్నాను కానీ మీకు స్క్రీన్ పెట్టడానికి నాకు ప్రాబ్లం అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకే లైవ్లో జరిగే అయితే నేను మీకు చెప్పాను. ఇంకా లంచ్ టైంలో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాను. మీకు లైవ్ గురించి అయితే యాజ్ it is మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అప్డేట్ అయితే ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వగలను, కానీ స్క్రీన్ అయితే నేను చూపించలేను, వాయిస్ కూడా వినిపించలేను. వాయిస్ కూడా నేనైతే వినిపించలేనండి, ఎందుకంటే నాకు ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. సో అందుకే నేను ఓన్లీ దీనిలో వచ్చే యాజ్ it is అయితే నేను చెప్తాను. ఇంకా గుడ్డు పోయిందని తినేసిందని కదా ఇందాక నేను లైవ్లో చెప్పాను. తను సంజన అయితే 7 ఎగ్స్ అయితే కంప్లీట్గా తినేసింది. మ్యాక్సిమం ఓ 10 మినిట్స్లో గబాగబా తినేసింది. ఇక్కడ స్టోర్ రూమ్లో తన బట్టలు పెట్టడానికి వెళ్ళింది కదా, తన బట్టలు పెట్టడానికి వెళ్ళేసి తనైతే తినేసింది 7 ఎగ్స్. కానీ ఇప్పుడు ఒక్కసారి అయితే బాగుంటుంది కానీ ఎవరికైనా, నేను బ్లూటూత్ వాయిస్ వినిపించకుండా బ్లూటూత్ పెట్టుకొని నేను ఇది లైవ్ స్ట్రీమింగ్ అయితే చూస్తున్నాను. అదే మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. నాకు ప్రాబ్లం అవుతుంది నా ఛానల్కి, సో అందుకే నేను లైవ్లో అప్డేట్స్ వింటూ మీకు చెప్తున్నాను. ఇంకా భరణి గారు, ఇమానియల్, సుమన్ అండ్ రాము ముగ్గురు కలిసి ఇంకా వాళ్ళు భోజనానికైతే కూర్చున్నారు కదా. అప్పుడు డెమాన్ ఉడకపెట్టేసి కర్రీ కని ఉంచాడు కదా 10 ఎగ్స్. 10 ఎగ్స్ కర్రీకి ఉంచితే వాళ్ళు చూస్తుండగానే సంజన ప్లస్ ఫ్లోరా 2 2 చెరో 2 అని చెప్పేసి తినేసినట్టున్నారు. వీళ్ళకి చెప్పే తిన్నారు. ఇంకా 6-7 గుడ్లు ఉండాలి కదా, అవి కూర వండుదామని చెప్పేసి డెమాన్ వచ్చాడు, గుడ్లు తినేసేసారు అని చెప్పేస్తే శ్రీజ కూడా చెప్పింది, నాకు తెలుసు తనే తిందే, ఏదో చేస్తానంది, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దమ్మా, నీ బాధ నువ్వు పడు అని చెప్పాను. నేను ఏదో కంటెంట్ క్రియేట్ చేస్తా, కంటెంట్ క్రియేట్ చేస్తా అని అంది అని చెప్పింది శ్రీజ వీళ్ళందరితో.
కానీ ఇంకా భోజనం చేసేటప్పుడు ఇంకా భరణి గారికి అయితే చాలా కోపం వచ్చేసింది. ఇంకా తను తీసుకుందని సంజన తీసేసిందని చెప్పేసి వాళ్ళకైతే కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా కావాలని ఇప్పుడు వేరే విషయంలో కంటెంట్ క్రియేట్ చేయాలి, కంటెంట్ క్రియేట్ చేసేయాలి అని చెప్తే పర్వాలేదు, కానీ పాపం ఆకలి దగ్గర ఒకళ్ళ ఆహారాన్ని ఇంకొకళ్ళు తీసేసుకుంటే కంటెంట్ క్రియేట్ చేయాలంటే చాలా కష్టం కదా. హాయ్ రాకేష్ గారు. ఇంకా చాలా అందరికీ చాలా కోపం వచ్చేసింది. డెమోన్కి కూడా కోపం వచ్చింది. కానీ అరుస్తాడు, అరిస్తే రేపు పొద్దున్నే మళ్ళీ అది ఏం ఇష్యూ అయిద్దని చెప్పేసి గట్టిగా అడగలేకుండా, డెమోన్ అడగలేక, ఇది ఫుడ్ మానిటర్గా ఇచ్చారు కదా, ప్లస్ ఎవరిని తనని ఫుడ్ మానిటర్గా కూడా ఇచ్చారు కదా సంజనాకి. మానిటర్గా ఇచ్చినప్పుడు తను ఫుడ్ను కాపాడవలసిన బాధ్యత ఉంది కదా. అదే అడిగాడు డెమోన్ కూడా, మీరు ఫుడ్ మానిటర్ కదా, గుడ్లు 7 గుడ్లు పోయినాయి, మీరు ఏం చేస్తారు చేయండి అని అంటే, నేనేం చేయను, నాకేం తెలుసు, కానీ నాకు కూడా నా వరకు, మిగతా వాళ్ళ విషయం నా వరకు అయితే సంజనా ఫ్యాన్స్ ఉంటే ఉండొచ్చు, కానీ అట్లా తినే ఫుడ్డు తినేసేసి వాళ్ళకి లేకుండా చేయటం ఎవరికైనా కష్టమే. భరణి గారికి అయితే చాలా కోపం వచ్చింది సంజన మీద. కోపం వచ్చేసి ఇమోనియల్తో చెప్పాడనమాట, ఇమ్ము నువ్వు మాత్రం ఈ విషయంలో ఇంటర్ఫీర్ అవ్వద్దు, నేనేం చేయాలో నేను చూసుకుంటా అని ఇమాన్యుయల్కి వార్నింగ్ ఇచ్చాడు. నాకేం పని అన్నా, నాకేం పని, నేను ఎందుకు మాట్లాడతాను, ఆమె నేనేమన్నా చేయమని చెప్పానా, గుడ్లు దొంగతనం చేయమని నేనేమన్నా చెప్పానా, నేనేం చెప్పలేదు కదా అని ఇమాన్యుయల్ అయితే అంటున్నాడు. అయితే నువ్వు మాట్లాడుకో, నేను చూసుకుంటాను, మీరెవ్వరూ మాట్లాడొద్దు ఈ విషయంలో సుమన్ శెట్టికి కూడా భరణికి అయితే చాలా కోపం వచ్చింది. ఇది అసలు ఆ బాధ ఏంటో అది వాళ్ళకి వస్తే కానీ వాళ్ళకి తెలీదు. నువ్వు కంటెంట్ కోసం ఇంకొకటి చేయొచ్చు, ఇలా ఫుడ్ తీసేసేయటం కరెక్ట్ కాదా అని చెప్పేసి భరణి గారికి కూడా కోపం వచ్చేసింది. ఇటు రీతు తను పాపం క్యూట్గా అడిగి డెమోన్తో అడిగి మరి నేను లోపల ఉన్న చందమామ వేసుకొని కూర తింటాను, నాకు ఉడకపెట్టి ఇవ్వు అని డెమోన్ అడిగింది రీతు. తను ఇంకా తనకి లేదు గుడ్డు, వీళ్ళెవరికీ లేదు. ఇంకా సుమన్ అయితే మాట్లాడట్లేదు పాపం, ఏం మాట్లాడట్లేదు, ఉన్న దాంట్లో తింటున్నాడు. ఇంకా హరీష్ గారు అయితే వచ్చేసి, రాకేష్ గారు మీకు మాత్రం భలే నవ్వులాక్కుంది. నాకు కూడా కోపం వచ్చింది పాపం. ఫుడ్ తీసుకుంటే ఎవరికైనా బాధే కదండి. కంటెంట్ కోసం ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, కానీ ఉడకపెట్టిన గుడ్లు తీసేస్తే ఎవరికైనా బాధే కదా. నాకు లైవ్ చూస్తుంటే తిని ఇలా చేయటం కరెక్ట్ కాదు సంజనా గారు అనిపించింది. ఇంకా సుమన్ సైలెంట్గా కూర్చున్నాడు. ఇంకా భరణికి బాగా కోపం వచ్చేసింది. వాళ్ళ వరకు వస్తే ఎట్లా ఉంటుందో వాళ్ళకి తెలియచేసేలాగా చెయ్యాలి అని భరణి అన్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇమాన్యుయల్ అయితే తను ఎందుకు అలా చేస్తుందన్నా, అయ్యో సంజన <laughs> ఓకే ఓకే ఓకే, మీరు సంజన గారి ఫ్యాన్స్ కదా, సో సంజన ఇంతాక సంజన బాగా ఆడుతుంది అన్నారు కదా, ఒకవేళ సంజన ఫ్యాన్స్ ఏమోనని అనుకున్నానండి. మీరు రీతు గురించి చెప్పినప్పుడే నవ్వానులేండి, నేను చూశాను.
సంజన ఫ్యాన్స్ ఉంటే కొంతమంది తను చేసే కరెక్ట్ అని వాళ్ళకి అనిపిస్తుందిలే. కానీ ఇంకా తనైతే రాము అయితే ఇమాన్యుల్తో చెప్పాడు, అన్నా నీకు బాండింగ్ ఉందేమో అమ్మ అమ్మ అని అంటున్నావు, బాండింగ్ ఉంటే ఉందేమో నేను కాదంటలేదు, నువ్వు మరి ఇట్లా తినేవి వేరే వాళ్ళు తినే ఒకసారి అంటే ఎంటర్టైన్మెంట్, ఇంకొకసారి అంటే కంటెంట్, పదే పదే అట్లా గుడ్లు తినేసేస్తే ఎట్లా కుదురుద్ది, నువ్వైనా చెప్పొచ్చు అన్నగా అన్నా అంటాడు. ఎవరు ఇమాన్యుయల్తో రాము చెప్పాడు, భోజనం చేస్తే చెప్పాడు. నాకు సంబంధం లేదు, నేను పర్సనల్గా అమ్మ అని కనెక్ట్ అయ్యాను అంతవరకే, నాకు కనెక్ట్ అయ్యాను అంతవరకే తప్పితే తను పర్సనల్గా ఏం చేసుకున్నా నాకు సంబంధం లేదు, నేను ఇన్వాల్వ్ అవను, నేను చెప్పినా విందు, నేను కాదు ఎవరు చెప్పినా విందు అని ఇక్కడ ఇమాన్యుయల్ అయితే చెప్పాడు. నేను చెప్పినా సంజన విందు, అట్లా చెయ్యొద్దమ్మా, ఎందో తన ఇష్టం వచ్చినట్టు తను చేసేసుకునివ్వండి. ఇంకా అయితే ఈ రాము అన్నాడు, అయితే దొంగలున్నారు బోర్డు వేసేసేయాలి అని శ్రీజ అంటుంది. తను అన్నిటికీ సిద్ధపడింది, తను అన్నిటికీ సిద్ధపడి తినేసేసింది గుడ్లు, 7 గుడ్లు తినేసేసింది. ఇంకా దొంగల బోర్డు వేసిన అన్నిటికీ ప్రిపేర్ అయ్యి తినేసిన మనం ఏమి చేయకూడదు అని శ్రీజ కూడా చెప్పుద్ది. ఇంకా డెమోన్ కూడా అవును తను ఎవరు చెప్పినా ఎందుకు అలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు, నేను చక్కగా గుడ్డు ఉడకబెట్టింది వేసుకొని తిందామని అనుకున్నానని చెప్పేసి పాపం నీరసంగా మళ్ళీ ఇంకో గుడ్డు ఎగ్గో పగలగొట్టుకొని ఇంకా తను ఆమ్లెట్ వేసుకుని డెమోన్ అయితే తినేస్తున్నాడు. ఇంకా వీళ్ళైతే సంజనా గారిని గట్టిగా అడుగుదాం అనుకుంటే భరణి అయితే మీరు ఎవరిని అడగొద్దు, తను కావాలని ఇలా చేసేటప్పుడు మనం అడిగితే తను అనుకున్నది అవుద్ది, వదిలేసేయండి, తనకి ఎట్లా చెప్పాలో అట్లా చెప్దాం అంతేగాని ఆమెని ఇట్లా ఈ విధంగా ఫైటింగ్ తను కావాల్సింది ఫైటింగ్ చేయాలి అందరూ, అక్కడ కంటెంట్ క్రియేట్ అవ్వాలి అని ఇంకా రాము కూడా అంటున్నాడు. కెమెరాలో కనిపించడం కోసం ఫుటేజ్ కోసం చేస్తే ఫుటేజ్ కూడా ఇవ్వకూడదు అసలు అని రాము కూడా అన్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక తలొక మాట బాధ ఏంటంటే పాపం భోజనంలో గుడ్డు తిందాము అనుకున్నారు కదా, భోజనం దగ్గరకు వచ్చేసరికి ఎవరికైనా బాధ కలుగుద్దండి. ఇంకా అదేవిధంగా ప్రతి ఒక్కరికి బాధ కలిగింది, రీతుకి బాధ కలిగింది, అందరికీ బాధ కలిగింది. ఇంకైతే ఏం చేస్తారు చెప్పినా వెళ్ళి గట్టిగా అడిగారు అందరూ కలిసి. మళ్ళీ సంజనా గారు మీరు ఫుడ్ మానిటరు, మొన్న వెల్లుల్లిపాయి తాలింపు పెట్టుకోవడానికి ఇవ్వలేదని చెప్పేసి ఇంత గొడవ గొడవ రచ్చరచ్చ చేసేసారు, మరి ఇవాళ మీరు ఎగ్ విషయంలో మాకు ఏం చేస్తారో చేయండి, కనుక్కోండి, కనుక్కొని ఎవరు తీశారో కనుక్కొని పనిష్మెంట్ ఇవ్వండి అని డెమోన్ గట్టిగా అయితే అడిగాడు. ఎవరు తీయలేదంటున్నారు, నేనేం చేయను నేనేం చేయను అంటనే ఉంది. ఇంకా అట్లా అయితే హరి మళ్ళీ వెళ్ళి గట్టిగా తను బెడ్రూమ్లోనే కూర్చుంది. ఇంకా సంజన అయితే బెడ్రూమ్లో కూర్చొని వెళతలేదన్నమాట, ఎగ్గు ఎవరు తీశారని అడగడానికి కూడా వెళతలే. ఇంకా వెళ్ళకపోతే ఇంకప్పుడు ఇంకా రీతు వాళ్ళందరూ వచ్చి మీరు కనుక్కోవాల్సిందే, కనుక్కొని పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అన్నాక సర్లే అని ఇంకా డైనింగ్ హాల్లోకి వచ్చేసింది. అక్కడ హరీష్ ఉన్నాడు. హరీష్ని అడిగింది, మీరు తీసారా అని. మీరు తీయలేదు అని హరీష్ని అడిగితే మీ మీద నాకు అనుమానం ఉంది అన్నాడు సంజనతో. నా మీద నా మీద అని అంటుంది. అవును మీ మీదే అనుమానంగా ఉంది. చాలా హరీష్ అయితే ఇంకా కోపం, నిజంగా హరీష్ కొన్ని కొన్ని తప్పు మాట్లాడుతున్నాడు కానీ కొన్ని కరెక్టే మాట్లాడుతున్నాడు అనిపించింది. మా అమ్మ కనుక ఇలా చేస్తే ఇంట్లో నుంచి నేను పంపించేస్తాను, వేరే వాళ్ళు తినే ఫుడ్ని దాచేసుకొని తనొక్కతే తినటం, అది మా అమ్మ చేసినా నేను బయటికి పంపించేసేస్తాను అని చెప్పేసి అయితే హరీష్ అన్నాడు. ఇంకా ఏమన్నా తను ఇంకా పట్టించుకోవట్లేదు. ఈ గుడ్లు గురించే బాధపడతా ఉన్నారు, తినాల్సిన గుడ్లు లేకుండా పోయినాయి, తనకి ఎలా అయినా చెప్పాలి అని అనే డిస్కషన్స్ అయితే గంట నుంచి ఇది తనకు అనుకున్న కంటెంట్ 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 అంటున్నారు కానీ చూసే వాళ్ళకి కూడా బాగుంటలేదండి. సంజన గుడ్లు అలా తినేసేయటం, 7 గుడ్లు తినేసేసింది. ఇంకా వేరే వీళ్ళలో వీళ్ళే మాట్లాడొద్దు, తనకు కావాల్సింది కూడా అదే. ఫుడ్ మానిటర్ నుండి తనను తీసివేయాలి. అప్పుడు ఫుడ్ మానిటర్గా కావాలని ఇవ్వలేదు తనని. ఆ రోజు వెల్లుల్లిపాయలు ఇవ్వలేదని చెప్పి తనూజతో గొడవ పెట్టుకుంది. తనూజ మీకు ఎవరికి కావాలంటే అవి ఎట్లా ఇస్తే సరిపోవద్దా, ఫుడ్ మానిటర్ నన్నే అంటారు సరిగ్గా చేయలేదని అనని తను ఇది చేశారని చెప్పేసి తనూజ నుంచి తీసేసి కావాలని తనకిస్తే అప్పుడు హ్యాపీ ఫీల్ అయింది. ఇప్పుడు బాధ్యత అనేది ఎవరికన్నా అప్పచెప్పినప్పుడు వాళ్ళు కరెక్ట్గా చేయాలి. అది బాధ్యత తీసుకున్న వాళ్ళు ఆ పని చేశారనుకోండి, అది కరెక్ట్ కాదు కదా, not correct. Sanjana ఈ విషయంలో మాత్రం చూసే వాళ్ళకి కూడా చికాకు అనిపించేసేస్తుంది. తినే కాడ తీసేస్తే ఎవరికైనా బాధే. తన ఈ రాము ఏమంటున్నాడు, మనకి చికెను రాదు మటను రాదు, ఉన్న ఒక్క ప్రోటీన్ ఆ ఎగ్గే కదా, ఆ ఎగ్గును కూడా తను అలా తీసేసేస్తే బిగ్ బాస్ మీరు ఒకటి ఏదో ఒకటి చేయండి అని రాము కూడా రిక్వెస్ట్ చేశాడు కెమెరా ముందు. ఇట్లా జరుగుతుందన్నమాట ప్రజెంట్ అయితే లైవ్లో. ఈ ఎగ్ గురించే డిస్కషన్, లాంగ్ డిస్కషన్ జరుగుతూ ఉంది. వాళ్ళు బాగా కోపం వచ్చేసింది, చిరాకు వచ్చేసింది అనమాట అందరికీ. ఇంకా ఇందాకడైతే ప్రోమో వచ్చింది కదా, ఇందాక ప్రోమో వచ్చింది. ప్రోమోలో అయితే కళ్యాణ్ని నేను ఇందాక చెప్పాను కదా మీకు, తీసేశారు కళ్యాణ్ని కంటెండర్ రేస్ నుంచి దండలు వేసి అని చెప్పేసి అన్నాను కదా. అయితే అది రీతూనే ఆ ప్రపోజల్ పెట్టిందంట. దాని గురించే పాపం బాగా హర్ట్ అయినట్టున్నాడు కళ్యాణ్ అయితే ప్రోమోలో.
ఇంకా టాస్క్ అయితే స్టార్ట్ కాలేదు. టాస్క్ అయితే స్టార్ట్ కాలేదండి. తనుజ, రీతు పడుకున్నారు. ఇంకా కంప్లైంట్ ఇస్తూ ఉంది శ్రీజ. రీతు పడుకుంది, కుక్కలు అరవాలి కదా, కుక్కలు అరవటం కోసం సిగ్నల్ ఇస్తూ ఉంది అని శ్రీజ అయితే చెప్తుంది. ఇంకా టాస్క్ అయితే స్టార్ట్ కాలేదు. ఇంకా మేబీ 5ంటికి ఏమన్నా మొదలు పెడతారేమో. ఇంకా గుడ్లు అయితే తినేశారు కదా, ఇంకా తినేసింది. ఇంకా 7 గుడ్లు ఎట్లా తింది, 7 గుడ్లు ఎట్లా తిందని అందరూ అంటూనే ఉన్నారు. 7 గుడ్లు ఎట్లా తింది, 7 గుడ్లు ఎట్లా తింది అని చెప్తూనే ఉన్నారు, తన గురించి అడుగుతూనే ఉన్నారు. అయినా సరే తనైతే ఏం బాధపడతలేదు. ఎట్లాగో ఒకటి తిన్నా దండేసేస్తారు, 2 తిన్నా దండేసేస్తారు. అది తినేదేదో 4 7 గుడ్లు తినేసేస్తే పోతుంది కదా అని చెప్పేసి తినేసిందని ఇమానియల్ అంటున్నాడు. హిమానియల్ ఎందుకంటే ఇమానియల్ వచ్చేసి తనకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. కానీ తనకి బాధ కలిగింది ఈరోజు అయితే. ఇమానియల్కి కూడా బాధ కలిగింది. ఎగ్లు ఆ విధంగా తినేసేయటం తనకి ఇష్టం లేదు. అయితే ఇంకా బెడ్రూమ్లో వచ్చేసి డెమోను ఇమానియల్, కళ్యాణ్, ఇంకా ఇతల మంచం మీద అయితే తనూజ ప్లస్ రీతు, ఇంకా వాళ్ళైతే స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళినట్టున్నారు. ఇంకా అయితే ఇమానియల్ అయితే చెప్తున్నాడు, భరణి డెమోన్తో చెప్తున్నాడు, భరణి గారు ఇందాకొచ్చి నాకు గట్టిగా చెప్పారు, ఇమానియల్ ఏదున్నా తప్పు జరిగితే నువ్వు ముందర మాట్లాడాలి, నువ్వు మాట్లాడకపోవడం నీదే తప్పు అని చెప్పేసి అన్నారు. అంటే నేనే అడిగాను, అసలు ఫస్ట్ ఫస్ట్ అడిగింది నేనే కదా అన్న అడిగింది, మీరు ఎవరన్నా అడిగారా? ఏ మిస్టేక్ వచ్చినా తన సైడ్ నేను నిగ్గదీసి అడుగుతాను తన్ని అని అయితే చెప్పాడు. ఇంక ఇప్పుడైతే ఇంకా టాస్క్ స్టార్ట్ అయినట్టుంది, ఇంకా అందరూ వెళ్తున్నారు. అయితే శ్రీజ క్లీనింగ్ సెక్షన్ కదా, ఇంకా డైనింగ్ టేబుల్ మీద ములక్కాయ కాడలు అక్కడ పెట్టారంట. ఎవరివి ఎవరివి అని అడుగుతూ ఉంది. తినేసి అక్కడ పెట్టారు డస్ట్బిన్లో వేయకుండానే. అయితే బెడ్రూమ్లోకి వచ్చింది. ఈ లోపల కర్టెన్స్ తీసేసినట్టున్నారు. ఇంకా బిగ్ బాస్ స్టార్ట్ అయింది గేమ్ అని చెప్పేసి అందరూ బెడ్రూమ్లో నుంచి వెళ్తున్నారు. మొత్తం ఇంకా గార్డెన్ ఏరియాకి వెళ్తున్నారు అందరూ, గేమ్ స్టార్ట్ అయిందని చెప్పేసి. అందరూ గార్డెన్లోకి అయితే వెళ్తున్నారు. అందరూ గార్డెన్లోకి వెళ్తున్నారు. గేమ్ స్టార్ట్ అయింది. ఏవేవో సెట్టింగ్స్ ఉన్నాయంట. ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా ఊహించుకుంటున్నారు.